అందరికీ నమస్కారం అండి. రథసప్తమి రోజున అలాగే 4 మాఘపు ఆదివారాలు సూర్యునికి అర్ఘ్యం ఎలా వదలాలో ఈ వీడియోలో చూద్దాము. ఉదయాన్నే తలస్నానం చేసి ఇలా రాగి చెంబులో నీళ్లు తీసుకొని అందులో ఎర్రటి కుంకుమ, ఎర్రటి అక్షంతలు, ఎర్రచందనం పౌడర్, ముఖ్యంగా ఎర్రచందనం కలిపిన నీటిని సూర్యుడికి సమర్పించడం వల్ల జాతకంలో ఏమైనా దోషాలుంటే తొలగిపోతాయి. జాతకంలో సూర్యుడి స్థానం బలోపేతం చేస్తుంది, అదృష్టం కలుగుతుంది. ఈ ప్యూర్ ఎర్రచందనం పౌడర్ ని మాపూజ.com లో తెప్పించాను. మీకు లింక్ కావాలి అంటే కమెంట్ సెక్షన్ లో లింక్ అని కమెంట్ చేయండి, మీకు లింక్ ని డిఎం చేస్తాను. ఎర్రటి పూలు వేసి ఇలా రెండు బొటన వేళ్ళని రాగి చెంబుకు తగలకుండా పట్టుకుని తూర్పు వైపు నిల్చొని ఆర్ఘ్య మంత్రం లేదా సూర్యుని ద్వాదశ నామాలు చెప్తూ ఆర్ఘ్యం వదలాలి. సూర్యుడు కనిపించకపోతే ఒక ప్లేట్లో వదిలి తరువాత ఆ నీటిని తలపైన చల్లుకొని మిగిలిన నీటిని చెట్లకు పోయాలి. 12 సూర్య నమస్కారాల నామాన్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా ఒక రథసప్తమి రోజే కాకుండా రోజు కూడా ఇలా దినచర్యలో భాగంగా చేసుకుంటే ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి చాలా మంచి జరుగుతుంది. ఓం సూర్యాయ నమః. ఓం సూర్యనారాయణాయ నమః. నమో సూర్యదేవాయ నమః.